Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 9th episode friends. Siri బాధతో వెళ్ళటం చూసి నవ్వుకుని, బేబీ వాడెప్పటికీ నీ దగ్గర కాకుండా నా సాయశక్తిలా ప్రయత్నించి విజయం సాధిస్తా. నిన్ను పెళ్లి చేసుకుని నిన్ను ఒక ఆట ఆడుకోకపోతే నా పేరు కళ్యాణే కాదు. నన్నే చెంప మీద కొడతావే, నీ బ్రతుకు మీద కొడతా చూసుకో అని కసిగా అనుకున్నాడు. కారు ఎక్కుతూ కళ్యాణ్ నవ్వుకోవడం చూసిన ప్రియాంక, ఈ గుంటగా నక్కగాడు ఏదో కన్నింగ్ ప్లాన్లే వేస్తున్నాడు, సిరిని జాగ్రత్తగా ఉండమనాలి అనుకుంది. కారులో కూడా మౌనంగానే ఉంది సిరి. ఏంటి అభి మాటలకు ఫీల్ అవుతున్నావా అని భుజం మీద చేయి వేసి లాలనగా అడిగింది. అదేం లేదే, నేను మాము ఆఫీస్కి వెళ్తాను, నిన్ను డ్రాప్ చేయమని డ్రైవర్కి చెప్తాను అంది సిరి. ఎక్కువ రెట్టిస్తే బాధ రెట్టింపు అవుతుందని అనుకుని హా సరే అంది ప్రియాంక. సిరి ఆఫీస్ దగ్గర దిగాక ఓకే బై అని చెప్పింది. ఎక్కువ ఆలోచించి హెడేక్ తెచ్చుకోకు బేబీ, మార్నింగ్ కాలేజీలో మీట్ అవుదాం అని చెప్పి వెళ్ళింది ప్రియాంక. ఎప్పుడు ఆఫీస్కి వచ్చినా స్టాఫ్ అందరినీ నవ్వుతూ పలకరించేది. కానీ ఈ రోజు కాముగా రవీంద్ర క్యాబిన్కి వెళ్ళిపోయింది సిరి. వర్క్ చేసుకుంటున్న రవీంద్ర డోర్ సౌండ్కి తల ఎత్తి చూశాడు. సైలెంట్గా వచ్చి సోఫాలో కూర్చుంది. యారా కాలేజీ నుండేనా అంటూ తన సీట్ నుండి లేచి వచ్చి సిరి పక్కనే కూర్చుని ఏమైంది డాలీకి అన్నాడు తల నిమురుతూ రవీంద్ర. మాము అని ఆయన ఒడిలో చేరింది. తనేదో బాధలో ఉందని ఏం కదిలించకుండా తల నిమురుతూనే ఉన్నాడు. మాము నాకు భయం వేస్తుంది అంది బేలగా చూస్తూ. ఎందుకురా భయం, ఈ మాము ఉండగా అన్నాడు. అది అభి నన్ను యాక్సెప్ట్ చేస్తాడనే హోప్స్ రోజురోజుకి సన్నగిల్లుతున్నాయి. కానీ కాలేజీలో జరిగింది అభి అన్న మాటలు చెప్పింది. రవీంద్ర ఆలోచనలో పడ్డాడు. తను తొందరపడి అభిని ఓకే చేసి సిరి బాధకు కారణమయ్యాడని బాధ కలిగి, సారీ రా బంగారం, నా వల్లే కదా నీకు ఈ బాధ అన్నాడు గిల్టీగా. నో మామో, నువ్వు అలా గిల్టీ ఫీల్ అవ్వకు, నేనేం బాధపడడం లేదు అని లేచి కూర్చుని, అభి మొండివాడు కానీ మంచివాడు మాము, తన యూనిక్ పీస్, అందుకే త్వరగా తన ప్రేమ పొందాలని తపన పడుతున్నా, అంతే నా లవ్ సక్సెస్ అవుతుంది కదూ అంది సిరి. డెఫినెట్గా అవుతుంది, తనే కాదు నువ్వు కూడా యూనిక్ పీసేరా, నీలాంటి బంగారం ప్రేమ పొందడం అభినే లక్కీ, ఆ మాట తన నోటి నుండే వింటావు అని తన ఫీలింగ్ని నార్మల్ చేస్తూ, అయితే మా డాల్ మేనక్ గెటప్లో అభితో ఒక ఆట ఆడుకుంటుందన్నమాట అని సిరి మూడ్ డైవర్ట్ చేస్తూ నవ్వుతూ అన్నాడు సిరి. రవీంద్ర, ఏమో మాము నేను ఆడుకుంటానో లేక ఆ యరొగెంట్ ఆడుకుంటాడు నాతో అని బొంగమూతి పెట్టింది. <laughs> అని నవ్వి, మా డాల్తో ఆటల సమస్య లేదు, ఎవరితోనైనా మా డాల్ ఆడవలసిందే అని, పద అలా షాపింగ్కి వెళ్ళి నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ పని పడదాం అనగానే అప్పటి వరకు ఉన్న డల్నెస్ ఉస్కాకి అంటూ ఎగిరిపోయింది. రవీంద్ర చేతిని పట్టుకుని హుషారుగా వెళ్ళింది బయటికి. గగన్ బయటికి వచ్చి చూశాడు, సిరి కోసం కనిపించలేదు. ఏంట్రా వెతుకుతున్నావు అని అడిగాడు అభి బండి స్టార్ట్ చేస్తూ. ఏం లేదు సిరివెల్లి కోసం అన్నాడు ఏదో పరాగ్గా.
దానికోసం నువ్వెదగడం ఏంటి అన్నాడు అభి. అప్పుడు స్పృహలోకి వచ్చి అది అది అని తడబడి, మధ్యాహ్నం నువ్వు అన్న మాటలకు చాలా ఫీల్ అయిందిరా, అందుకే చూస్తున్నా అన్నాడు గగన్. మేడం గారికి అలాంటి ఫీలింగ్స్ ఏం ఉండవు కానీ నువ్వు బయలుదేరు అన్నాడు అభి చాలా తేలిగ్గా, తను ఒక ఆడపిల్ల ఫీలింగ్స్తో ఆడుకుంటున్న ఆలోచన లేకుండా. అంతవరకు వాళ్ళ మాటలు విని స్నేహ గగన్ కొరకొరా చూస్తూ, ఏంటో అభి సిరివల్లి మీద చాలా సింపతి చూపిస్తున్నాడు, తెగ ఫీల్ అయిపోతున్నాడు గగన్ అంటూ సాగదీసింది. అభిలో డౌట్ రేజ్ చేస్తుంది. నువ్వు మారవు అని స్నేహాన్ని చంపేసేలా చూసి వెళ్ళిపోయాడు గగన్. గగన్ వాళ్ళకం ఏదో తేడాగా ఉంది అభి, కేర్ఫుల్గా ఉండు అని ఒక బోడి సలహా ఇచ్చి వెళ్ళింది స్నేహ. ఆమె మాటలు కేర్ చేయకుండా బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు ఇంటికి. వచ్చి రాగానే సోఫాలో పడి మామ్ అన్నాడు. కొడుకు మాటలు వినిపించగానే కిచెన్లోని సురేఖ జ్యూస్ గ్లాస్తో ప్రత్యక్షం అయ్యింది. సింధు ఇద్దరి వైపు గుర్రుగా చూస్తుంది. ఎందుకే కళ్ళని అలా బయటపెట్టి గుడ్లగూబలా వాడిని చూస్తున్నావు అని కొడుకు మొహం చెంగుతో తుడుస్తూ సురేఖ. మామ్ నీకు మనసాక్షి అనేదే ఉందా అని అడిగింది కోపంగా సింధు. అలాంటి వాటి గురించి నాకు పెద్దగా తెలీదు అంది నవ్వుతూ సింధుని ఉడికించుతూ సురేఖ. అవునులే, అలాంటివి ఉంటే నా మీద సవతి తల్లి ప్రేమ ఎందుకు చూపిస్తావు, నాకు కనీసం వాటర్ కూడా ఇవ్వవు అని ఎద్దేవా చేసింది సింధు పళ్ళు నూరుతూ. వీడు మగాడే, ప్రతి దాంట్లో అన్నయ్యతో పోటీ ఏంటి నీకు అని గసిరింది. సార్ గారు ఏదో కొండలను పిండి చేసినంత ఇదైపోతూ రాగానే జ్యూస్ గ్లాస్ చేస్తూ ప్రత్యక్షం అవుతావు ఉడుక్కుని సింధు. పోవే, నీకు నీ బాబుకి మమ్మల్ని చూస్తే కుళ్ళు, మీరు అలా కుళ్ళుకుంటూనే ఉండండి, నా కొడుకు చేసే టైం వస్తే కొండలను పిండి చేస్తాడు అని నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు వేడివేడిగా అని ఏదో చెప్పబోయేసరికి నిప్పులు తెచ్చి పెడుతుంది మింగుదుగాని అంది సింధు అక్కసుగా. ఆ నిప్పులు మీ బాబు కూతుళ్ళకు స్పెషల్గా పెడతాలే, నా కొడుక్కి ఉల్లి పకోడీ వేసే పెడతా అని వెళ్ళింది కిచెన్లోకి. సింధుని చూసి కళ్ళెగరేస్తూ చంకలు గుద్దుకుంటూ వెళ్ళాడు. వెక్కిస్తున్న అన్నగారిని చూసి చిన్నగా నవ్వుకుని తన బుక్లో తలదూర్చింది సింధు. ఫ్రెష్ అయి వచ్చి టీవీ ఆన్ చేసి టీపై మీద కాళ్ళు చాపి ఊపుతూ తల్లి ఇచ్చిన పకోడీ తింటూ స్పోర్ట్స్ ఛానల్స్ పెట్టి క్రికెట్ చూస్తున్నాడు. Indian and West Indian match లైవ్లో. సింధు వచ్చి అభి కాళ్ళపై ఒకటి వేసి ఎలా చాపాడో టోల్గేట్లా అని రిమోట్ తీసుకుని మ్యాచ్ తీసేసి సాంగ్స్ పెట్టి చూస్తూ పకోడీ నములుతూ అన్నను వారగా చూసింది. అభి గుర్రుగా చూసి రిమోట్ లాక్కున్నాడు. మా మా అని అరిచింది. అబ్బాయి గోల అంది.
ఏంటి?
చూడవే నీ కొడుకు రిమోట్ ఇవ్వడం లేదు అంటూ కంప్లైంట్ చేసింది. వాడిని చూడని నువ్వెలారా వెజిటేబుల్ కట్ చేయి అంది సురేఖ. అంతే, మౌత్ మీట్లో పెట్టేసి తినడంలో నిమగ్నమైంది. వింత వింత ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ తిట్టుకుంది సింధు. రే చిన్న, అక్కడ ఏదో తెగలబండి కంపు కొడుతుంది, ఐస్ వాటర్ పోసి కాస్త ఆర్పు అంది సురేఖ నవ్వుతూ. పకపకా నవ్వేశాడు అభి సింధుని చూసి. పోరా పంది అంది ఉడుక్కుంటూ అన్నగారిని కొట్టింది. ఆనంద్ ఆఫీస్ నుండి వస్తూనే ఏం తల్లి ఏం చేశాడు వాడు అని అడుగుతూ సోఫాలో కూర్చున్నాడు. డాడీని చూసి సర్దుకున్నాడు అభి. డాడీ అని రాగాలు తీస్తూ మీ ఆవిడ కొడుకు నన్ను నన్ను అని వెక్కుతూ ఎన్ని అన్నారో తెలుసా అని ఉన్నవి లేనివి అని చెప్పి ఆనంద్ చెవులు కొరికేసింది. వాటర్ గ్లాస్తో వచ్చి ఆపవే నీ చాడీలు వినలేక చేస్తున్నాం అని ఫ్రెష్ అయ్యి రండి అంది సురేఖ. డాడ్ ముందు నా సంగతి తేల్చి వెళ్ళండి, ఈ తల్లి కొడుక్కి ఏదైనా పనిష్మెంట్ ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ సింధు. అవునా, బంగారాన్ని ఇడిపించినందుకు ఈ తల్లి కొడుక్కి గట్టి పనిష్మెంట్ ఏమి ఇవ్వాలి అని ఆలోచించినట్లు ఫోజు పెట్టి మీ మామ చేసిన చెత్త వంటను వాళ్ళకే పెట్టి మనం దమ్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకుందాం ఓకే అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. హాయ్ మాకు బిర్యానీ వచ్చ్ అని ఎగిరింది సింధు. అమ్మ కొడుకు గుర్రుగా చూశారు సింధు వంక. వేవేవే అని వెక్కిరించింది. మా మీద చాడీలు చెప్పి బిర్యానీ టెండర్ పెట్టావే తిండిపోతుదానా. ఇద్దరు చెరోటి పీకర్ నెత్తి మీద. నెక్స్ట్ డే మళ్ళీ ఫ్లవర్తో ప్రత్యక్షమైంది అభి ముందు సిరివల్లి. సార్ ఫ్లుక్తో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సిరి వైపు చూశాడు. మీకే తాజా పూలు సీనియర్ సార్ తీసుకోండి అంది పూలగుత్తు ముందు పెడుతూ సిరి. అయినా లుక్ మార్చకుండా అలాగే చూశాడు అభి. కళ్ళు చిన్నవిగా చేసి చూస్తూ ముద్దుగా మూతి ముడిచి ప్లీజ్ సార్ అంది క్యూట్గా. ఆ క్యూట్నెస్ చూడగానే ఎలాంటి వాడైనా కరగవలసిందే అలా పెట్టింది ఫేస్. సిరి ముద్దుమోహన్ చూసి లోపలే నవ్వుకుంటూ ఇంకా వదలదని డిసైడ్ అయి తీసుకున్నాడు. Thank you sir అని సంబరపడుతూ సార్ చిన్న మాట అని, ప్రేమైనా పెళ్ళైనా ఏ బంధమైనా నమ్మకం పునాది. ఆ పునాది స్ట్రాంగ్గా లేనప్పుడు ఏది బంధం నిలబడదు. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళంతా లైఫ్ లాంగ్ కలిసి ఉండటం లేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళంతా రోడ్డుని పడడం లేదు. ఏ బంధమైనా విలువ తెలియాలి, దానికి కట్టుబడి ఉండాలని అంతే. I love you Abhi అని వెళ్ళింది సిరి. ఇది రోజు రోజుకి నన్ను మరీ డిస్టర్బ్ చేస్తుంది డెవిలి పిల్ల అనుకుని తల విదిలించి అన్ని ఫ్లవర్స్ గౌతమ్ బుద్ధుడి పాదాల వద్ద పెట్టేవాడల్లా అందులో ఉన్న ఎల్లో రోజ్ తన వైపు చూసి నవ్వినట్లు అనిపించి అది తీసుకుని మిగతా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు అభి. అదంతా కొంచెం దూరం నుంచి చూసిన కళ్యాణ్ పిడికిలు బిగించి, ఈరోజు స్నేహానికి గుర్తు ఎల్లో రోజ్ తీసుకున్నావు, రేపు రోజైనా రెడ్ రోజ్ తీసుకుంటావు, నీలో దానిపై ప్రేమ కలగనివ్వను. ఈరోజు సిరి ఫేస్లో క్యూట్నెస్ చూశాక దాన్ని నిజంగా ప్రేమించాలని నా మనసుకు అనిపించింది. ఇంకా అది నాదే, ఇది ఫిక్స్ మిస్టర్ యూత్ ఐకాన్, ఇక నుంచి సిరికి నిన్ను దూరం చేసే పనే నాకు అని ఈవిల్ స్మైల్ ఇచ్చి వెళ్ళాడు కళ్యాణ్.
హాయ్ గైస్ అంటూ వెళ్ళాడు తన ఫ్రెండ్స్ దగ్గరికి అభి. హలో సార్, ఏంటి మీ దేవితో కాస్త ఎక్కువగానే మాట్లాడినట్టున్నారే అని అడిగాడు గగన్ అభిని డౌట్గా చూస్తూ. రోజూ సిరిని చూడగానే చిటపట్లాడే మొహం ఈరోజు కాస్త కూల్గా ఉంది, అందుకే అలా అడిగాను గగన్. ఏముంది, పాప కొటేషన్ చెప్తుంది విన్నా అంతే అన్నాడు అభి. ఏంటో ఆవిడ గారు చెప్పిన కొటేషన్ అని సాగదీసిన స్నేహ లోపల ఉడికిపోతూ. అలాంటి మాటలు మీ ఒంటికి సరిపడవలే, వాటి గురించి నీకు ఎందుకులే అని ఎగతాళి చేశాడు గగన్ కావాలని. కొరకరా చూస్తూ ఏంటి నీ ఉద్దేశం అని గగన్ మీద ఒంటికాలు మీద లేచింది స్నేహ. బాబోయ్, నీ మీద నాకు ఎలాంటి ఉద్దేశం లేదు తల్లోయ్, నీకు దండం అని. పదరా, రేపు ఫంక్షన్ కావాల్సిన అరేంజ్మెంట్స్ చూడాలి అని తీసుకెళ్ళిపోయాడు అభిని. గగన్ వైపు చూస్తూ పళ్ళు నూరుకుంటూ చూసింది అతడి మాటలకు అర్థం వెతుక్కుంటూ స్నేహ. అలవాటు లేని వాటి గురించి ఎక్కువ ఆలోచించక పాప అని నీకు తట్టవులే. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.